ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారో తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకు వచ్చినందుకు పూర్వ పుణ్య పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక ఆ చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు దాదాపుగా ఒక పదమూడు రోజులు. ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో, అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి ఆ పూజా పుణ్య ఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి ఆ తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షబుల్, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్స్, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి ఆ పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ఆ ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి ఆ మానవికుల మీద ఈ యొక్క రవి కుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్య శాస్త్రంలో ఆ మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు, అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొ ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణ ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నుండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి పదమూడవ తేదీ వరకు కూడా గోచార గ్రహస్థితి రీత్యా చూస్తే జన్మరాశిలో రవి, జన్మరాశిలోనే కుజుడు, వీరిద్దరి యొక్క కలయిక వీరి యొక్క ఆరోగ్యము, సంతానము యొక్క ఆరోగ్యము, తండ్రి యొక్క ఆరోగ్యము, ఈ యొక్క ఆరోగ్య విషయం పరంగా వీరికి కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే దూర ప్రాంతాలకి వెళ్ళటము, ఆకస్మికంగా వీరు ఏదైనా తీర్థయాత్రల ద్వారా కావచ్చు, ఏదైనా ఒక నదిలో స్నానం చేసి వద్దామని కానీ కావచ్చు, ఇలాంటి ఆలోచనలు రావటం ద్వారా వీరు దూర ప్రాంతాలకు వెళ్ళటము, అక్కడ సరైనటువంటి భోజన సదుపాయాలు లేక అకాల భోజనము, సరైనటువంటి నిద్రావస్థ లేకపోవటం వలన తలకాయ తిరగటము, అదే కడుపులో మంట, ఆ అనారోగ్యపరంగా ఏదో ఒక చిత్ర విచిత్రమైనటువంటి సమస్యలు వీరిని వేధిస్తూ ఉంటాయి. తండ్రి తండ్రి గారి యొక్క ఆరోగ్యరీత్యా కూడా వీరికి కొంత ఇబ్బందులు కలుగుతాయి. సంతానపరమైనటువంటి విద్యా సంబంధిత ఆ ఆర్థికపరమైనటువంటి బాధలు కూడా వీరికి నిద్ర అవస్థలో ఎన్నో ఇబ్బందులు కలుగజేస్తాయి. అర్థం కానటువంటి పరిస్థితులు. అంటే ముఖ్యంగా వీరికి ఒక గురుబలం మాత్రమే ఉంది. అర్ధాష్టమ శని పరిపూర్ణంగా అనుభవిస్తున్న వాళ్ళు ఈ యొక్క ధనుర్రాశి వాళ్ళు మొన్నటి నుంచి పరిపూర్ణంగా అనుభవిస్తున్నారు. మళ్ళీ ఏదైనా ఒక గృహము కానీ ఒక స్థలము కానీ కొనే విషయంలో కానీ, లేకపోతే వారు ఉన్నటువంటి ఇంటిని పడగొట్టి ఏదైనా పైన అప్స్టేర్స్ వేసే సందర్భంలో ఆర్థిక పరంగా సరైన ఫోర్సిబుల్ లేకపోవటము, బంధుమిత్రాల యొక్క సహకారం లేకపోవటము, వారి యొక్క ఏడుపులు కావచ్చు, నరఘోషలు కావచ్చు, తల్లి యొక్క అనారోగ్య సూచనల వలన కావచ్చు, వ్యాపారంలో సరైనటువంటి విక్రయాదులు అంటే అమ్మకాలు లేకపోవడం వల్ల కావచ్చు, వీరి యొక్క ఆరోగ్యరీత్యా, తండ్రి యొక్క మానసిక వేంద్ర ఆందోళన తండ్రి గురించి, ఇట్లా వీరికి శని యొక్క బాధ, రవికుజుల యొక్క బాధ వీరి ఆరోగ్యాన్ని ముఖ్యంగా విద్యార్థులకైతే తప్ప విద్యార్థులకైతే గనక విద్యా ఆటంకం, వీరు ఎంతో ఆలోచన ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఆలోచించే స్వభావం ఉంటుంది, అది కాస్త ఒక్కసారి నిర్వీర్యం అయిపోతుంది. ఎందుకంటే శని యొక్క దృష్టి పడితే ఏ గ్రహమైనా ఆయన అదుపులో వెళ్ళిపోవాల్సిందే. మరి ధనుస్సు రాశిలో ఉన్నటువంటి రవి కుజులిద్దరూ శని పదవ దృష్టికి లొంగిపోవాల్సిందే. అట్లాగే కుజుడు మళ్ళీ చతుర్థ దృష్టితో శనిని చూస్తున్నాడు. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారికి పిల్లల యొక్క చదువు రీత్యా ధనపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సంక్షోభము వీరిని ఇబ్బంది పెడుతుంది. వీరి యొక్క ఆలోచనలు సరిగ్గా పనిచేయవు. దానికి తోడు బుధుడు కూడా ఈ నెలాఖరులో ధనుస్సు రాశిలోకి వస్తున్నాడు. శుక్రుడు ఇరవై తర్వాత వస్తున్నాడు. వీరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఏదో రకంగా బంగారం తాకట్టు పెట్టాలనో, లేకపోతే ఇల్లు తాకట్టు పెట్టాలనో, ఉన్న స్థలం అమ్మాలనో, ఏదో ఒకటి చేసి ఉన్నటువంటి అప్పుల నుంచి బయటపడాలి అనేటటువంటి ఒక స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. చేస్తారు అనుకుంటే చేసేస్తాడు. శుక్రబలం అంత గొప్పది. అప్పులు తీర్చడంలో శుక్రుడు వీరికి చాలా సహకరిస్తాడు. భార్య యొక్క సహకారం చాలా గొప్ప వరాన్ని వరాన్ని ఇస్తుంది వీరికి.
అయితే కొంత బాధ ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో వీరికి కొంత ఎదురు దెబ్బలు పడే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో వృద్ధి అయితే ఉంటుంది. రియల్ ఎస్టేటర్స్ కావచ్చు, ఉన్నతమైనటువంటి విద్యాలయాల పరంగా కావచ్చు, ఎవరైనా న్యాయస్థానాల్లో జడ్జిలు అవ్వాలనుకున్న వాళ్ళు కావచ్చు, లాయర్ వృత్తిలో ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకున్న వాళ్ళు కావచ్చు, లేదా గొప్ప కేసులు వాదించి వీరు ధనము కూడబెట్టుకోవచ్చు. లాభం కలిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అట్లాగే గృహంలో భార్య పరంగా వీరికి సహాయ సహకారాలు మెండుగా ఉంటాయి. వీరికి కలిగే ఆలోచనలు వారితో చర్చిస్తే మటుకు జీవితంలో వృద్ధి ఉంటుంది. అట్లాగే ఆ పిల్లల యొక్క అంటే దూర ప్రాంతాల్లో ఎవరైనా పిల్లలు ఉంటే వారిని చూడాలని కానీ, లేదా వాళ్ళు వేరే చూడాలని కానీ ఆ యొక్క వ్యవహారంలో కాస్త డబ్బు అనేటటువంటిది నష్టపోయే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే మూడులో ఉన్నటువంటి రాహువు వీరి యొక్క సంకల్ప బలాన్ని చాలా పుషింగ్ ఇస్తున్నాడు. ధనపరంగా ఏదైనా సరే చేసి, కొంతమందికి అయితే ధనుసు రాశి వారికి అప్పు చేసైనా సరే నేను ఇల్లు కొనాలి, లేదా ఒక స్థలం దూరంగానైనా సరే కొనాలి అనేటటువంటి ఒక నిగ్రహ శక్తి వీరికి, యాటిట్యూడ్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటూ ఉంటాయి, చేసేస్తారు కూడా వాళ్ళు. కాస్త అప్పుల బాధ అయితే ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఒక్క గురుబలం మాత్రమే ఉంది. రవి, కుజ, శని, బుధుడు వ్యాపార రీత్యా ఒక రకంగా చెప్పాలంటే వీరికి నరఘోషలు ఎక్కువ అవుతాయి. వీరు చేసేది చిన్న వ్యాపారమైనా ఘోషలు మాత్రం కొండంత ఉంటాయి. దాని ద్వారా అన్నదమ్ములకి అన్నదమ్ములు కూడా వీరికి ఏదో బాగా వచ్చేస్తోంది, అక్క చెల్లెళ్ళు అయితే కనుక అబ్బో వీళ్ళు ఇంకా అన్ని చేయించేసుకుంటున్నారు బంగారం, ఇలాంటి ఏడుపుల వలన వీళ్ళ బుద్ధి మందగిస్తుంది, చేసే పని కూడా చేయలేరు. అంటే ఏదో వీళ్ళ వ్యాపారాన్ని డెవలప్ చేద్దాం అనుకుంటారు, వెనక ముందు నుంచి వీళ్ళకి ఘోషల వలన చేసే వ్యాపారంలోనే నిమగ్నత లేకుండా పోతుంది వీళ్ళకి. ధనపరంగా ఫ్లక్చుయేషన్స్ ఉన్నా వీరు మేనేజ్ చేసుకుంటారు. గురుబలం చక్కగా ఉంది. స్నేహితులకి వీరు సహకారం చేస్తారు, భార్యాభర్తలు ఒక్కరికొకరు సహకారం చేస్తారు. ఉన్నంతలో లాయర్లకి, న్యాయవాదులకి కొంతమందికి ఉద్యోగాలు వచ్చే అవకాశము, గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. పోలీస్ శాఖలో పనిచేసే వాళ్ళకి కూడా ఇంకొంచెం ఉన్నతమైన ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే వీరికి ఆ శరీరం పైన కొంచెం దుద్దరు దద్దుర్లు లేకపోతే కొన్ని కురుపులు రావటము, ఉష్ణ గ్రహాలు కాబట్టి వీరు తినే ఐటమ్స్లో కాస్త పచ్చిమిరకాయలు, మిరియాలు, ఎండుకారము ఇవి కాస్త మసాలాలు తగ్గించి తినండి. అట్లాగే తప్పకుండా కొంతమంది నాన్ వెజ్ తినే ధనురాశి వాళ్ళు కొంచెం నాన్ వెజ్ తగ్గిస్తే మంచిది. లేకపోతే హార్ట్ హార్ట్కి సంబంధించిన హార్ట్ రిలేటెడ్ సంబంధించినటువంటి కండరాల వ్యవస్థలు కావచ్చు, హార్ట్కి సంబంధించినటువంటి నరాల్లో బ్లాకేజెస్ కావచ్చు, మిమ్మల్ని ఆపరేషన్స్ లేకపోతే ఉన్నతమైనటువంటి హాస్పిటల్స్లో కూడా చేర్చి మీకున్నటువంటి ఆస్తులు కూడా అమ్ముకునే పరిస్థితి కలుగజేస్తుంది ఇప్పుడున్న గ్రహస్థితి. జాగ్రత్తగా ఉండండి. తండ్రి గారి పట్ల కాస్త ముభావంగా కాకుండా సాధ్యమైనంత వరకు ఆ విరోధత్వాన్ని తొలగించుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఏదో ఒక దారి ఎత్తుక్కోండి ధనుసు రాశి వాళ్ళు.
కాబట్టి గురుబలం ఒక్కటే ఉంది. మిగతా గ్రహాలలో శుక్రుడు ఒక బలం ఉంది కాబట్టి ధనపరంగా కొంత మీకు ఫ్లక్చువేట్ అయితే తగ్గుతుంది. కానీ మిగతా గ్రహాలకైతే శాంతిపూర్వకంగా మీరు ఏదైనా సరే దాన ధర్మాదులు చేసుకోండి. ముఖ్యంగా ఆదివారం పూట ఆదిత్య హృదయం రోజు అయినా చదవండి. అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం మర్చిపోకండి. హనుమంతుడి చాలీసా చాలా గొప్ప వరం మీకు. హనుమంతుడి చాలీసా వినండి, చదవండి. అట్లాగే పంచముఖ హనుమంతుడి యొక్క గుడి ఎక్కడ ఉంటే ప్రదక్షిణాలు చేయండి, ఆయనకి వడమాల వేయండి, అప్పాలు నైవేద్యం పెట్టించండి, లేదా నిత్యము అరటిపండు నైవేద్యం పెట్టి ఒకరికి దానం చేసి మీరు తినండి. ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఆలోచనలు వస్తే విద్యార్థులకి మంచి విద్య లభిస్తుంది, వ్యాపారస్తులకి లాభం గడిస్తారు అని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓం నమో నారాయణాయ నమః.